Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one forty six square yards. ఇది west face, one forty six square yards. ఇది Dammaiguda Municipality పర్మిషన్ తోటి ఉన్న ఇల్లు. One forty six square yards Dammaiguda municipality permission తోటి Dammaiguda ఏరియాలో ఉన్న ఇల్లు. దీంట్లో thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఇల్లు. ఆల్మోస్ట్ అన్ని ఇల్లులు సోల్డ్ అవుట్ అండి. ఆ చివరి ఇల్లు కార్నర్ బిట్ ఒకటి అవైలబిలిటీ ఉంది. One forty six independent house Dammaiguda లో కావాలనుకుంటే ఇది మంచి మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుందండి ఈ ఇల్లు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు, క్లైమేట్ వండర్ఫుల్గా ఉన్న క్లైమేట్ ఉన్న ఇల్లు. One forty six square yards. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సినవి మీరు చూస్ చేసుకోండి. నేను ఈ డివైస్ తోటి పూర్తి డైమెన్షన్స్తో సహా చూపిస్తానండి. చూడండి, ఇది సీసీ రోడ్డు. సీసీ రోడ్ సింపుల్గా పైకి ఎక్కేస్తుంది. కార్ పార్కింగ్, కార్ పార్కింగ్ సింపుల్గా వచ్చేస్తుంది. మంచి సుడాన్ వెహికల్ వచ్చేంత కార్ పార్కింగ్ ఏరియా. చెప్పాను కదా, ఈశాన్య మూల పెరిగింది. సో ఈశాన్య మూల పెరగడం అనేది ఒక మంచిదే యాక్చువల్గా. సో గేట్ పిల్లర్కి కూడా ఇది చూడండి, గ్రానైట్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వేశారు. ఫస్ట్ పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు నేను రిమైనింగ్ చూపిస్తాను మీకు. Twelve point two six zero at the same time ten point three double zero. మీకు మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది dead end house. So parking మీరు ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఫ్రంట్ ఏరియాలో పెట్టేసుకోవచ్చు పార్కింగ్. అంటే రన్నింగ్ ఏరియా ఉండదు కాబట్టి ఇక్కడే పెట్టాలని మెయిన్, అంటే లోపలే పెట్టాలని రూల్ ఏం లేదు. సో వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So front area wash area తీస్తున్నాను. అట్ the same time పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇందాక చెప్పాను కదా, స్టెప్స్ గ్రానైట్ వేశారు. ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ వేసారండి, ఫినిషింగ్ స్టేజ్కి వచ్చేసింది. ఫ్రంట్ ఎలివేషన్లో ఇక్కడ టైల్స్ ఇచ్చారు చూడండి. ఇది యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ అండి ఫ్రంట్ ఏరియాలో, అంటే పార్కింగ్ ఏరియాలో నేను చూపిస్తున్నది. సో ఈ టైల్స్ కూడా గోల్డెన్ బార్డర్ వచ్చింది, మధ్యలో మధ్యలో గోల్డెన్ బార్డర్ ఇచ్చారు. టైల్స్ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అండి, కొత్తగా వస్తున్నాయి. మెయిన్ డోర్, మెయిన్ డోర్ వచ్చేటప్పుడు టేక్ వుడ్ మెయిన్ డోర్ అండి, original teak wood main door. ఇది ఇంకా పాలిషింగ్ చేస్తున్నారు. సో ఇది ఆల్రెడీ పాలిషింగ్ అయిపోయిందండి, మెయిన్ డోర్ విత్ కార్వింగ్ చూడండి.
సో ఇక్కడ వచ్చేటప్పటికి మీకు నేను హాల్ చూపిస్తున్నాను. మెయిన్ హాల్ మెయిన్ హాల్ లోపల మార్బుల్ వేశారు. మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు చూద్దామా? Fifteen point zero two zero, ten point five four zero. దీంట్లో మంచి మెయిన్ హాల్ అంటే main hall sufficient main hall వచ్చింది. దీంట్లో టీవీ ఏరియా వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టేశారు. సో ఇది వచ్చేటప్పుడు gypsum board of fall ceiling, fall ceiling designs. Okay, at the same time నేను ఇటువైపు చూపిస్తున్న రైట్ సైడ్ ఏరియాలో ఇది బెడ్రూమ్స్, బెడ్రూమ్స్ డివైడ్ అయ్యే దారి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కావాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి Dammaiguda లో, వాళ్ళ కోసం. దీంట్లో ఈ బెడ్రూమ్స్ దగ్గర ఇక్కడ ఇటువైపు అటువైపు ఈ మధ్యలో wash area, wash room sorry wash room ఇచ్చారు. వాష్రూమ్ ఇది western style of washroom. వాష్రూమ్లో tiles వేసారు, బ్రహ్మాండంగా ఉన్నాయి. At the same time this is the master bedroom. Master బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసేసుకోవచ్చండి. చాలా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. చాలా స్పేషియస్ తోటి సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయి. దీని యొక్క మీకు మాస్టర్ బెడ్రూమ్ నేను స్పేస్ చూపిస్తాను. Eleven point one one zero at the same time ten point nine nine zero. దీంట్లో మనకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అంటే వుడ్ వర్క్ చేయించుకోవడానికి బీరువా షెల్ఫ్ లాంటివి. At the same time ventilation purpose ఇక్కడ యూపీవీసీ విండో వస్తుంది. ఈ యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. గ్రానైట్ బార్డర్. తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్లో టైల్స్ కూడా వండర్ఫుల్ ఇచ్చారు. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ ఉంటాయండి. నేను ఓపెన్ వాష్రూమ్ చూపించాను, తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ చూపిస్తాను. సో ఇది western western style of washroom వస్తుంది. దీని తర్వాత నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. Six by six cots. So చూడండి, nine point nine one zero, nine point eight double zero. దీంట్లో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. అట్ the same time ఇక్కడ కూడా సో లో రూఫ్ అటక చూడండి, లో రూఫ్ ఇంత పెద్దదిగా వచ్చింది. ఇక్కడ నుంచి రెండు బెడ్రూమ్స్ చూపించాను కదా, హాల్ చూపించాను, హాల్లోకి వచ్చాను. మళ్ళీ హాల్ నుంచి నేను డైనింగ్లోకి చూపిస్తున్నాను అండి. This is the dining area. So మంచి డైనింగ్ మంచి డైనింగ్ ఇచ్చారు. సో డైనింగ్ యొక్క పొడవు వెడల్పు చూద్దాం. Twelve point eight two five, వెడల్పు పొడవు ఇది వెడల్పు ten point two four five. So డైనింగ్లో కూడా మీకు మంచిగా వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ నార్త్ డోర్ ఇచ్చారు ఇక్కడ. సో ఈ ఏరియాలో నార్త్ డోర్ వచ్చింది. సో ఈ ఏరియాలో ఈస్ట్ డోర్ వచ్చింది. యూపీవీసీ విండో వచ్చేసింది. At the same time modular kitchen చేసుకోవడానికి వీలుగా మాడ్యులర్ కిచెన్ అంటే కిచెన్ మా కిచెన్ మంచి స్పేషియస్ వచ్చింది. Twelve point one nine zero kitchen యొక్క స్పేసెస్ చూపిస్తున్నానండి. Six point five eight five కిచెన్లో కూడా చాలా షెల్ఫ్లు ఉండాలి కాబట్టి చాలా షెల్ఫ్లు పెట్టారు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం కిచెన్ అంతా షెల్ఫ్స్ చేశారు, స్టీల్ వాష్ చేశారు. అట్ the same time చూడండి మీకు ఇక్కడ సో అన్ని ఫెసిలిటీస్ వచ్చేసాయి. సో వాటర్ ప్యూరిఫైయర్కి పవర్ పాయింట్, ఎగ్జాస్టర్ పాయింట్కి power point. So back side area కిచెన్లోంచి ఇటువైపు కూడా మీకు ఓపెన్ కిచెన్లోంచి ఇటువైపు నుంచి కూడా మీకు డోర్ ఇచ్చారు. ఇది ఈస్ట్ డోరు. సో ఇక్కడ వాష్ వాష్ ఏరియా ఇచ్చారు సపరేట్గా. సో మళ్ళీ ఇక్కడ ఈశాన్యమూల పెరిగిందని చెప్పాను కదా ఈ ఇంటికి. చూడండి ఈశాన్యమూల ఎలా పెరిగింది అనేది. ఈశాన్యమూల ఇక్కడ పెరిగింది, బోరు ఈశాన్యమూల పెరిగింది. ఇది చూడండి మీకు అర్థమవుతుంది ఇట్లా చూస్తే. So this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. ఇది Dammaiguda మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు అండి. దీని ప్రైస్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తానండి, అది చూడండి. ఆ ప్రైస్ డీటెయిల్స్ మీరు చూసుకొని నాకు కాల్ చేయండి ఇప్పుడు మీరు ఇంట్రెస్ట్ అయితే కనుక. Thank you అండి, thank you very much.